కోతిని కొట్టు, సుపి కొట్టు. బో కోతి బాబాయ్, కోతిని చూడు ఎట్లా చేస్తానయో.
అటు
ఆ కోతి కనపడట్లేదని రాక్సి మొత్తుకుంటుంది.
అటు ఇగో అగో అగో
అది చూడు, రెండు ఉండగానే ఆ పప్పాస్కాయ ఎత్తుకొని పోయింది ఆ కొండ ముచ్చు.
ఏంటది?
పప్పర పండు అది మంచి కూర్చొని తింటుంది. మీ ఇద్దరు ఈడున్నారు మొత్తుకుంటారు. సూపి బో మన కాయ ఎత్తుకపోయిందా సూపిగా? పంబు కొట్టు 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 కొట్టు. రాక్సీ దా దా.
అగో
అగో అగో అక్కడ ఉంది రాక్సీ, నీకు కనబడతలేదా? అగో అగో సూపుకి వెళ్ళిపో. అగో అగో వచ్చింది వచ్చింది. అగో దగ్గర దగ్గర దగ్గర.
అరే
అగో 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 అగో
ఇగో ఇగో అగో
భలే ధైర్యంగా వస్తుంది ఆ కొండముచ్చు. అగ్గో పోతుందిలే పోతుందిలే ఇక. సూపి పోయిందా? అయ్యో మన పండు ఎత్తుకపోయింది. మా రాక్సీ కోపం వస్తుంది కొండముచ్చు కనపడలేదని.
ఇగో ఇగో ఆగు ఆగు ఆగు
రాక్సిగా పోయిందా కొండముచ్చు? నీకు కనపడలేదా? కొన్ని నీళ్ళు పెట్టు బాబాయ్, అలా వాటర్ అయితేనే అట్టుంది. నీళ్ళు తెపో లోటాల. ఇంకొద్దులే, పోయిందిలే పోయిందిలే, ఇంక పోయిందిలే.
ఆగు
ఇగో ఇక్కడ ఉంది బాబాయ్ నల్ల. బాబాయ్ ఇగో ఇక్కడ నల్ల ఉంది. ఇంకొద్దులే ఇంకొద్దులే, ఇంక పోయిందిలే. దొరకట్లేదా సూపి? కొండముచ్చు పోయిందా?
ఇగో తాగు.
చిన్నగా ఎట్లా తాగుద్ది స్పీడ్గా, ఇచ్చే పట్టి ఇటు ఉరికిందిగా. ఇంకా చూడండి కొండముచ్చు వస్తే ఎంత గట్టిగా మొత్తుకుంటున్నాయో మా సూపి రాక్సి. ఈ రెండు ఉండగానే కొండముచ్చు వచ్చింది, పప్పాస్కాయ ఒకటి తెంపుకొని పోయింది. తెంపుకొని కూర్చొని తినిపోయింది శుభ్రంగా. ఇక చాలేరా రా.